నెక్స్ట్ ఇది ఒక ఫోర్ సీటర్ రెస్టారెంట్ సైజ్ అండి.
ఓకే.
సో సేమ్ ఇందాక మీరు చూసినట్టుగానే ఆ, ఇట్లానే ఒక ఫోర్ చైర్స్కి ఒక ఫోర్ ఫీట్ లెంగ్త్ వస్తుంది.
హ్మ్.
ఇటు two point five two and half feet depth వస్తుంది.
హ్మ్.
ఓకే, సో ఇదైతే రెస్టారెంట్ సైజు. ఒకసారి అటు చూద్దాం. ఓకే, సో ఇందాక అక్కడ వచ్చినట్టుగానే దీనికి కూడా ఫ్రేమ్ అనేది వస్తుంది. సో కింద ప్లేట్ ఒకటే ఉంటుంది అండ్ హెవీ బేస్ అండి. సో మీకు ఇది కూడా ఊగడం అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇందులో ఉండదు. ఓకే, టాప్కి మనం ఈ స్క్రూయింగ్ ఆప్షన్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఓకే, ఇవన్నీ కూడా లూజ్ పార్ట్స్ వస్తాయి అండ్ ఇంపోర్టెడ్ అన్నీ కూడా మా దగ్గర ready stock. Even three thousand pieces వరకు రెడీ స్టాక్ ఉంటాయి. ఈవెన్ మీరు ఒక ఒక హండ్రెడ్ టేబుల్స్ కావాలన్నా కూడా నెక్స్ట్ డే మనం సప్లై చేయగల కెపాసిటీ మాకు ఉన్నదండి, హండ్రెడ్ టేబుల్స్కైనా సరే.
ఓహ్!
అండ్ ఫిట్టింగ్ కూడా మా టీమే వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా అదర్స్ ఫిట్ చేయడానికి మేమే స్కోప్ ఇవ్వము.
హ్మ్.
ఎందుకంటే కొంచెం ఆ, మనం చేసేదానికి మన టీం ఎక్స్పర్ట్ టీం వస్తుంది. సో వాళ్ళే నీట్గా ఫిట్ చేసి టాప్ అయితేనే మొత్తం కంప్లీట్గా సెట్ రెడీ చేసి మన వస్తారనమాట.
ఓకే.
సో ఈవెన్ మీరు వైజాగ్ నుంచి అయినా రండి, ఒంగోలు నుంచి అయినా రండి, ఎక్కడి నుంచి అయినా నేను ఫిట్టింగ్ అయితే ఇక్కడి నుంచి నేను పంపిస్తాను. మన టీం సపరేట్గా వస్తుంది.